భీమడోలు గ్రామంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ పార్వతీ సమేత భీమేశ్వర స్వామి, అలిమేలు మంగ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి గ్రామోత్సవం భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. తొలత ఆలయ అర్చకులు బృందావనం శేషు, కాళ్లకూరి ఉమా విజయశంకర శర్మ స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లను సాంప్రదాయ అలంకరణలతో సుందరంగా ముస్తాబు చేసి అలంకరించిన ట్రాక్టర్పై ఉంచి గ్రామోత్సవం నిర్వహించారు. గ్రామ వీధుల గుండా సాగిన ఉత్సవ ఊరేగింపులో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు, హారతులతో తమ భక్తిని చాటుకున్నారు. మహిళలు మంగళహారతులతో స్వామివార్లను స్వాగతించగా పిల్లలు, యువత ఉత్సాహంగా పాల్గొన్నారు. సంక్రాంతి పండగ వాతావరణంతో కలిసి జరిగిన ఈ గ్రామోత్సవం భీమడోలు గ్రామంలో ఆధ్యాత్మిక ఉత్సవాన్ని రెట్టింపు చేసింది. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కనుమూరి లీలాకృష్ణ, గ్రామస్తులు పాల్గొన్నారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి వారి యొక్క దివ్యానుగ్రహంతో మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజున మన ఏలూరు జిల్లా భీమడోలు గ్రామంలో వేంచేస్తున్నటువంటి యొక్క శ్రీ పార్వతీ సమేత భీమేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క ధనుర్మాస మహోత్సవాల అనంతరం మకర సంక్రాంతి పుణ్యదినం సందర్భంగా స్వామివారి యొక్క గ్రామోత్సవం పురవీధుల్లో అత్యంత వైభవపేతంగా జరగడానికి కమిటీ వారు మరియు దేవస్థాన అధికారులు సన్నాహాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈ యొక్క మకర సంక్రాంతి పర్వదినం సందర్భంగా స్వామివార్లు గ్రామోత్సవంలో భాగంగా ఊరేగింపు చేస్తూ ఉన్నారు. కావున.
ఓం నమ శివాయ. శ్రీ భారత సమేత భీమేశ్వర స్వామి, అలివేలు వెంకటేశ్వర స్వామి ధనుర్మాస సందర్భంగా మకర సంక్రాంతి పర్వదినాన గ్రామోత్సవం జరుగుతున్నది. కావున ఈరోజు గ్రామోత్సవం జరుగుతుంది. శ్రేయస్సు కోసం, గ్రామ అభివృద్ధి కోసం గ్రా గ్రామోత్సవం జరుగుతున్నది. ఓం నమ శివాయ.